ప్రిపేర్ చేస్తుంది పులిహోర. సో ఎలా చేస్తుందో చూసేద్దాం రండి.
నిమ్మకాయ పులిహోరకి కావాల్సిన పదార్థాలు: వేరుశెనగపప్పు, జీడిపప్పు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, కరివేపాకు, నిమ్మకాయలు, ఆవాలు, ఇంగువ, ఎండుమిరపకాయలు. పులిహోర ఎలా చేసుకోవాలో చెప్తానండి. ముందుగా బాండీ వేసి స్టవ్ ఆన్ చేయాలి. ఆయిల్ వేయాలి కొంచెం. పులిహోర కొంచెం ఎక్కువగానే పడుతుంది. కావాల్సిన పదార్థాలు: వేరుశెనగపప్పు, కొంచెం ఆయిల్ హీట్ అయిన తర్వాత వేరుశెనగపప్పు వేయాలి. పెట్టుకున్నాను, ముందుగానే అన్నం వండి పెట్టుకున్నాను. వేరుశెనగపప్పు ఆయిల్లో ఫ్రై చేస్తున్నాను. జీడిపప్పు,
నార్మల్గా ఏంటంటే అన్నీ మిక్స్ చేసి లాస్ట్లో రైస్ వేస్తారు. మా మమ్మీ ఏంటంటే ఇలాగ వేరుశెనగపప్పు, జీడిపప్పు అన్నీ కలిపి ఫ్రై చేసేసి ఫస్ట్ అవి పక్కన తీసి పెట్టుకొని లాస్ట్లో మళ్ళీ పోపు వేసుకొని తర్వాత అన్నీ కలుపుతుంది. ఇలా ఎందుకు చేస్తుందంటే వేరుశెనగపప్పు, క్యాషూ నట్స్ అవి క్రిస్పీ క్రిస్పీగా రావడానికి. సో ఫస్టే మనం ఇలా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకుంటే అవి పళ్ళ కింద పడినప్పుడు క్రిస్పీ క్రిస్పీగా టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. క్యాషూ నట్స్, పల్లీలు తీసి పెట్టేసుకున్నాం కాబట్టి ఆ హీటెడ్ ఆయిల్లో మనం పచ్చిశనగపప్పు, మినపప్పు, కరివేపాకు, జీలకర్ర, ఇంగువ ఇవన్నీ వేసుకొని ఫ్రై చేసుకుందాము. పసుపు కూడా వేసుకోవాలి. వాటితో పాటు ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మేమైతే కారాలు ఎక్కువ తింటామండి కాబట్టి మా మమ్మీ ఎండుమిర్చి, పచ్చిమిర్చి రెండు వేస్తుంది, కొంచెం ఎక్కువ వేస్తుంది. లైక్ ఒక 5 ఎండుమిరపకాయలు అండ్ 5 పచ్చిమిరపకాయలు అయితే వేస్తుంది. కారం తగ్గించుకొని కూడా చేసుకోవచ్చు. పులిహోర ఎలా చేసినా బాగానే ఉంటుంది. సో అన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది మా అమ్మ ఛానల్లో first YouTube video. Voice over ఇవ్వడానికి మా మమ్మీ కొంచెం టెన్షన్ పడుతుంది, అందుకని నేనైతే ఫస్ట్ వీడియోకి వాయిస్ ఓవర్ ఇచ్చాను. నెక్స్ట్ వీడియోస్ నుంచి మమ్మీయే ఇస్తుంది.
కరివేపాకు వేస్తున్నాను.
లెమన్స్ని రైస్లో స్క్వీజ్ చేసేసుకొని దాంట్లోనే కొంచెం సాల్ట్ యాడ్ చేసేసుకుంటుంది. తగినంత సాల్ట్ అయితే వేసుకొని రైస్లోనే మిక్స్ చేసేసుకుంటుంది మమ్మీ. ఈలోపు ఇది కూడా మాడకుండా అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలి. సన్న మంట మీదే చేస్తుంది రెసిపీ మొత్తం. సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటుంది తగినంత సాల్ట్ రైస్లోనే. పులిహోరలో మెయిన్ ఇంగ్రీడియంట్ పసుపు. పులిహోరని బాగా కలర్ఫుల్గా కనిపించేలా చేస్తుంది. సో అదైతే హీటెడ్ ఆయిల్లో వేసింది. సో ఆ పసుపు వాసన అనేది ఆయిల్లో ఫ్రై అవడం వల్ల పోతుంది. అందుకని అదైతే కడాయిలో వేసేసి ఒకరో ఫ్రై చేస్తుంది. ఈలోపు రైస్లో మనం సాల్ట్, క్యాష్యూస్ అండ్ పల్లీలు వేసాం కదా, ఈ రైస్ని ఎత్తి మనం ఈ తిరగమాతలో వేసేయడమే. ఈ తిరగమాతలో వేసి ఈ తిరగమాత గింజలు, పసుపు అన్నీ బాగా పట్టేలాగా రైస్ని మిక్స్ చేసుకోవడమే. రైస్ని అయితే బాగా మిక్స్ చేసుకోవాలి, ఎలాంటి లమ్స్ అనేవి లేకుండా పొడి పొడిగా మిక్స్ చేసుకోవాలి. పులిహోరకి రైస్ అనేది కొంచెం పొడి పొడిగా ఉంటేనే బాగుంటుంది. రైస్ కూడా మనం వండుకునేటప్పుడు బాగా పొడిగా వచ్చేలాగా చూసుకోవాలి, అప్పుడే పులిహోర అనేది టేస్టీగా ఉంటుంది. సో పులిహోరని అయితే బాగా మిక్స్ చేసేస్తుంది మమ్మీ. సో ఇంకంతా మిక్స్ చేసేస్తే మనకి వేడివేడి పులిహోర అయితే రెడీ అయిపోయింది దేవుడి పూజకి నైవేద్యంకి. ఇంకా వడపప్పు పానకం కూడా చేసుకొని మా మమ్మీ పూజకి అయితే తీసుకుపోతుంది పూజ చేయడానికి. మా మమ్మీ పూజ అయితే చేసేస్తుంది. మీరు ఈ ఛానల్లో కుకింగ్ వ్లాగ్స్, డైలీ వ్లాగ్సే కాదు పూజా వ్లాగ్స్ కూడా చూడొచ్చు. పూజలు చేయడం అంటే చాలా ఇంట్రెస్ట్. సో మీరు కొంచెం సపోర్ట్ చేయండి. ఇది మా దేవుడి రూము. సో మా మమ్మీ పూజ చేసేలోపు బయట మా ఇంటి ఎదురుగా అయితే చాలా మంచి వ్యూ అండి, అన్ని పొలాలు పచ్చగా. సో ఈ పొలాల్లోకి అయితే ఎవరో స్కూల్ పిల్లలు అయితే వచ్చారు. చాలామంది స్కూల్ పిల్లలు, కాలేజ్ పిల్లలు వస్తూనే ఉంటారు. ఒక రీసెర్చ్ సెంటర్ లాగా అనుకోవచ్చు ఇది. ఎప్పుడు ఏదో ఒక స్కూల్ పిల్లలు అయితే వస్తూ ఉంటారు. నేను కూడా ఒకరోజు పొలాల్లోకి వెళ్ళి ఫీల్డ్స్ అన్నీ చూపిస్తూ ఒక వీడియో అయితే తీస్తాను, చూస్తూ ఉండండి. సో ఇలా నేను టైంపాస్ అయితే చేశాను. ఈ లోపు మమ్మీ పూజ అయితే అయిపోయింది.
ఓం శుక్లాం వరదం విష్ణు
ఇది మా ఫస్ట్ యూట్యూబ్ వీడియో. ఈరోజు వీడియో అయితే ఇదేనండి. దీంట్లో ఏదైనా ఎడిటింగ్స్, రికార్డింగ్స్ ఏమైనా తప్పుగా ఉంటే నన్ను క్షమించండి. మా మమ్మీ నేర్చుకుంటుందని ఇప్పుడిప్పుడే కొత్తగా. మా మమ్మీకి చాలా ఇంట్రెస్ట్ యూట్యూబ్ స్టార్ట్ చేయాలని, నేర్చుకుంటుంది. నేర్చుకొని బాగా చేస్తుంది. సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.